హాయ్ ఫ్రెండ్స్, మన దగ్గర రెడీమేడ్ blouse ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
అందరికీ నమస్తే. మన దగ్గర ప్యాటర్న్స్ తీసుకున్న వాళ్ళు ఎంత సింపుల్గా ఎంత నీట్గా కట్ చేసుకోవచ్చో, చాలా తక్కువ టైంలో 5-5 నిమిషాల్లో ఎంత నీట్గా కట్ చేసుకోవచ్చు అన్నది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చూడండి. చాలా రోజులు బట్టి చేద్దాం అనుకున్నాను, కుదరలేదు వీడియో. అందరూ ఒకరిద్దరు అడుగుతున్నారు మన దగ్గర ప్యాటర్న్స్ తీసుకున్న వాళ్ళు, కొంతమందికి అర్థం కాక వాళ్ళకి కూడా క్లారిటీ ఇచ్చేద్దామని ఇవాళ. ఇందులో మనం ఈ వీడియోలో ఫస్ట్ మన ప్యాటర్న్ తీసుకుంటే సమానంగా ఎలా కట్ చేసుకోవాలన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఏమో ఇంకో ప్యాటర్న్ తీసుకొని ఏమైనా అడ్జస్ట్మెంట్లు ఉంటే ఎలా కట్ చేయాలన్నది చూపిస్తాను మీకు. అలాగే ప్రతి వీడియోలో ఒక్కొక్క వీడియోలో మీకు ఏ ఏ ప్యాటర్న్ ఎలా కట్ చేసుకోవాలన్నది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ నార్మల్ ప్యాటర్న్ సేమ్ నేను తీసుకున్న సైజ్ మీకు సరిపోతే కనుక ఏ విధంగా కట్ చేసుకోవాలన్నది చూద్దాం ఫస్ట్. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, బ్యాక్ పార్ట్ ఇది. ఈ మార్జిన్ ఉన్నది ఎక్స్ట్రా ఇంచున్నర ఉంటుంది, 1.5 ఉంటుంది. ఈ 1.5 ఎక్స్ట్రా, దానికి ఒక కాట్ ఉంటుంది. అలాగే ఇక్కడ బ్యాక్ డాట్ ఇంచు పావు ఉంటుంది, కొన్నిటికి ఇంచు ఉంటుంది. ఈ బ్యాక్ డాట్ మార్క్ ఇది, అంటే ఇంత కూడా మనం డాట్ పెట్టాలి. అలాగే ఇక్కడ నెక్ బ్రాడ్ ఎంత ఉందన్నది తెలియడం కోసం మనకి మామూలుగా అయితే ఇక్కడ ఎంత పెట్టామన్నది మీకు తెలియదు. ఈ పీస్ తీసేస్తే అందుకే ఈ పీస్ ఉంచాను. మీరు ఇక్కడ ఎంత బ్రాడ్ పెట్టామన్నది మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, నేను పావు తక్కువ 3 ఇంచులు పెట్టాను ఈ బ్రాడ్ కరెక్ట్గా. దానికోసం నెక్స్ట్ అలాగే ఫ్రంట్ మీకు ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, ఇది కూడా ఈ సైడ్ 1.5 ఇంచు ఖర్చుకి ఇది బ్యాక్ డాట్. హాఫ్ ఇంచ్ మీద ఒక పాయింట్ ఎక్స్ట్రా ఉంటుంది, కొన్నిటికి హాఫ్ ఇంచ్ ఉంటుంది. ఈ డాటు ఎంత లెక్క అయితే మార్క్ పెట్టామో అంత లెక్క కూడా క్లోజ్ చేయాలి, ఖచ్చితంగా ఈ డాట్ పట్టుకోవాలి. అలాగే ఫ్రంట్ మెయిన్ డాట్ ఇది, ఈ డాట్కి ఖచ్చితంగా క్లియర్గా మార్కులు ఉంటాయి. అలాగే డ్రాయింగ్ కూడా వేసేస్తాను, మీరు చాలా సింపుల్గా దీన్ని మార్క్ పెట్టేసుకోవచ్చు. అలాగే సైడ్ డాట్ ఇది 3/4 ఇంచు ఉంటుంది, డీప్ నెక్లకి 3/4 ఇంచు ఉంటుంది, బోట్ నెక్లకి అయితే హాఫ్ ఇంచే ఉంటుంది. ఓకేనా, మీకు క్లియర్గా అర్థమైంది కదా. నెక్స్ట్ మన దగ్గర ప్యాటర్న్ తీసుకుంటే ఖర్చులు కూడా ఎంత పెట్టాలన్నది ఒక ఐడియా ఉండదు కదా. చూడండి, ఇది 3 పాయింట్స్ పట్టుకోవాలంటే హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ తక్కువ, అర్థమైంది కదా. జస్ట్ హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ తక్కువ ఉంటుంది. అలాగే ఈ పక్కన కూడా శంఖ వైపు కూడా హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ తక్కువ ఉంటుంది, అంటే 3 పాయింట్లు. హాఫ్ ఇంచ్ వచ్చి 4 పాయింట్లు ఉంటుంది, 3 పాయింట్లు ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ అంటే ఎక్కువ అయిపోతుంది బాగా. అలాగే నెక్క కాడికి వచ్చేటప్పటికి 2 పాయింట్స్, కేవలం పావు ఇంచ్ పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, నేను 2 పాయింట్స్ పెట్టాను కరెక్ట్గా 2 పాయింట్స్కి. ఇలా మీకు డ్రాయింగ్ కూడా వేసి ఉంటుంది. మన దగ్గర ప్యాటర్న్స్ తీసుకుంటే నీట్ క్లియర్గా అర్థమయ్యేలా ఉంటుంది. నెక్స్ట్ ఫ్రంట్ అయిపోయింది. అలాగే హ్యాండ్ మీకు ఆ సైడ్ ఈ సైడ్ ఖర్చులకి ఎక్స్ట్రా మార్కులు ఉంటాయి. అలాగే ఇది ఫ్రంట్ లోతు తీస్తాం కదా, ఫ్రంట్ లోతుకి కూడా మార్క్ ఉంటుంది. ఓకేనా. ఇది హ్యాండ్ వర్క్. ఇది మన హ్యాండ్ ఎంతవరకు పెట్టుకోవాలనుకున్నది ఇక్కడ ఉంటుంది. కావాలంటే ఈ సైడ్ పెంచుకోవచ్చు మీరు. మీ అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నీట్గా. చూడండి, ఇది హ్యాండ్ వర్క్ అయిపోయింది. అలాగే షేప్ పెట్టి అంటే మన 2 సైడ్స్ కూడా మ్యాక్సిమం కొన్నిటికి 2 సైడ్స్ ఉంటుంది, కొన్నిటికి కొంచెం ఉంటుంది. ఈ 30 సైజ్కి కొంచెం ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇది షేప్ బెల్ట్. ఇది కింద మార్జిన్ ఎంత పట్టాలన్నది మార్జిన్ కాట్ ఇది. ఓకేనా, దీనికి ఇంతవరకు మార్జిన్ పట్టుకోవడానికి కాట్ పెట్టాను. అలాగే ఈ సైడ్ షేప్ ఫ్రంట్ వైపు వేరేగా ఉంటుంది, బ్యాక్ వైపు వేరేగా ఉంటుంది. కాబట్టి నేను ఇది ఫ్రంట్కి రావాలి అంటే ఊక్స్ పెట్టి తాడు పెట్టి కట్టుకుంటాం కదా, దానికి రావడం కోసమని ఈ ఫ్రంట్ ఇంకో కాట్ పెట్టాను. ఇది ఫ్రంట్ వైపుకి వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి మీరు.
ఓకే, మీకు మన దగ్గర ప్యాటర్న్స్లో ఎలా ఉంటుందో అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఇప్పుడు ఎలా కట్ చేయాలని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా సింపుల్ అన్నమాట. మన దగ్గర ప్యాటర్న్ తీసుకుంటే చాలా సింపుల్. జస్ట్ చూడండి, ఏ విధమైన డ్రాయింగ్ కట్ ఏమి వేయాలి అసలు. మనకి ఈ ఎడ్జ్ సరిపోవాలి. అమ్మాయి ఆవేశం వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఈ ఎడ్జ్ సమానంగా ఉండాలి. ఇక్కడ మన నెక్ అయితే ఎంత ఉందో అంత నెక్ సమానంగా ఉంది. ఓకేనా? అదేవిధంగా ఇది కూడా సమానంగా దీంతో పాటు సమానంగా ఉండాలి. మనం ఏదైతే కట్ చేసుకోవాలనుకుంటున్నామో దాంతోపాటు సమానంగా ఉండాలి. లేదు మనకి ఇలా వెళ్ళిపోయిందంటే కనుక ఒక పావు ఇంచు అయినా గ్యాప్ వచ్చిందంటే కనుక మీకు షోల్డర్ జారిపోతే ఛాన్స్ ఉంటుంది. ఈ బ్యాలెన్స్ కూడా తప్పుతుంది. ఈ బ్యాలెన్స్ సమానంగా ఇది ఉంచుతారని నేను ఈ కాంత పీసు వదులుతున్నాను అనమాట. మీకు అర్థమైందో లేదో కరెక్ట్గా చూసుకోండి, నేను క్లియర్గా అర్థమయ్యేలా చెప్తున్నాను. ఈ ఇక్కడైతే ఎలా సమానంగా సరిపోతుందో ఈ కాంత పీసు కూడా సమానంగా సరిపోవాలి. అలా అని లోపలికి రాకూడదు, అలా అని బయటికి వెళ్ళిపోకూడదు, సమానంగా ఉండాలి. అదే నేను ఈ పీస్ పెట్టలేదంటే మీరు అటుకొచ్చి ఇలాగో లేకపోతే ఇలాగో తీసుకెళ్తారనమాట. దానికోసమని ఈ ఎడ్జ్ పెట్టాను. ఓకే, నేను చూడండి ఇప్పుడు నేను ఏ విధమైన డ్రాయింగ్ వేయట్లేదు, డైరెక్ట్గా పెట్టాను. మీరు ఇది జరిగిపోతుంది అనుకుంటే కానీ ఇక్కడ గుండు పిన్ను ఇక్కడ గుండు పిన్ను పెట్టుకుంటే సరిపోతుంది. లేదు ఇది జరిగిపోతుంది, ఎందుకంటే క్లాత్ కాబట్టి పట్టుకొని ఉంటుంది. మనం సమానంగా కట్ చేసుకోవడమే. ఓకే, ఎక్కడ కూడా కొంచెం కూడా తేడా రాకుండా ఎడ్జ్తో సమానంగా తగ్గిపేసుకోవచ్చు. చూడండి, ఎక్కడైనా వచ్చిందో ఒక మిల్లీ పాయింట్ కూడా తేడా రాదు. సేమ్ యాజ్ it is అలా తగ్గుతుంది. ఇక్కడ కూడా అంతే. ఓకే, చాలా సింపుల్ అయిపోయింది. అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఎంత టైం పట్టింది కానీ లేదా చాలా సింపుల్గా ఒకే ఒక నిమిషంలో కట్ అయిపోతుంది. ఓకే, ఇది అయిపోయింది కదా. ఇక్కడ ఒక కాట్ పెట్టుకోండి. ఓకే, అలాగే ఇక్కడ కూడా కాట్ పెట్టుకోండి, నెక్ బ్రాడ్. అలాగే తిప్పుకొని ఇలాగా మీకు ఎలా వీలుంటే అలాగే ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. మీకు ఇక్కడ మార్క్ పెట్టుకోవాలంటే అదే అట్ట అయితే అట్ట వంగదు, ఇలా ఉంచుకొని మీరు మార్క్ పెట్టుకోవాలి. ఇదే సింపుల్. మన క్లాత్ ఇవ్వడం వల్ల ఏం బెనిఫిట్ అంటే ఇలాంటిది ఒక సూది తీసుకోండి, పెద్దది బొంత సూది ఉంటుంది కదా, ఇలాంటి సూది ఒకటి తీసుకొని జస్ట్ అలా హోల్ పెడిచామంటే మీకు హోల్ అయిపోతుంది, హోల్ అయిపోతుంది. ఓకేనా? దీన్ని ఎలా మార్క్ చేయాలో నేను చెప్తాను. ఇప్పుడు మీరు సేమ్ యాజ్ it is ఈ నెక్ తగ్గొట్టేసుకోవాలనుకుంటే ఇందులో ఏదైనా మీరు ఏదైనా షేప్ తీసుకోవాలనుకుంటే ఓకే, ఇలా దీన్ని తీసుకొని మీరు షేప్ ఏదైనా తీసుకోవచ్చు. లేదు నాకు ఇది సేమ్ నెక్కే తీసుకోవాలనుకుంటే కనుక దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసి మన వైపు తిప్పుకొని, అంటే నేను టేబుల్ చుట్టూ తిరగను కట్ చేయడానికి నా వైపు తిప్పుకుంటాను ఏదైనా సరే, అంతే. ఓకే, సింపుల్ అయిపోయింది. మీకు అర్థమైంది కదా ఇది ఎందుకు పెట్టాను అనేది ఈ ఒక వీడియోతో అర్థమైపోతుంది. ఓకే, ఇది క్లారిటీ వచ్చింది. ఇప్పుడు దీనికి డ్రాయింగ్ ఎలా వేసుకోవాలని చూపిస్తాను చూడండి. దీన్ని ఇంకా దీంతో పని లేదు మనకి, దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం కరెక్ట్గా కార్డ్ దగ్గర స్క్వేర్ పెట్టుకొని డ్రాయింగ్ వేసుకోవడం. ఆల్రెడీ మీకు ఇక్కడ హోల్ పెట్టాను, మీకు ఈ వీడియోలో కనపడుతుంది, నాకు కనపడుతుంది. ఆ హోల్కి డ్రాయింగ్ వేసాను, మీకు కనపడుతుంది అని అక్కడ డ్రాయింగ్ వేసుకోవడం.
ఓకే, అర్థమైందా? ఇది నేను 30 సైజ్ కాబట్టి 30 సైజ్ అని వేస్తున్నాను. మీకు సింపుల్ అయిపోయింది. ఓకే, ఇక్కడ అయిపోయింది. మీకు ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఏది ఎక్కడ పరుచుకోవాలో మీకు కన్ఫ్యూజ్ అవుతారు కొంచెం. నేను ఇది ఒకసారి ఇది ఇలా ఉండగానే, ఇది ఇక్కడ ఉండగానే మీకు చూపిస్తాను ఉండండి. అన్ని పోట్లు పెట్టి మాకైతే ఒక ఐడియా ఉంటుంది కాబట్టి అవి కట్ చేస్తాను. మనం చూడండి, నేను మీకు ఫస్ట్ నా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, రెండు అంచులు కూడా ఆపోజిట్లో ఉండాలి. చూసుకోండి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఇది చూడండి, ఫోల్డింగ్ మన వైపు ఉంది. ఇలా వేసుకో, జాకెట్ ఎప్పుడైనా పరుచుకున్నప్పుడు ఇలాగే పరుచుకోవాలి. ఓకేనా? ఇది ఇక్కడ బ్యాక్ తీస్తాం ఇలా ఫోల్డింగ్ చేసుకొని. నెక్స్ట్ దీనికి ఆపోజిట్ హ్యాండ్స్ పెట్టుకుంటాం. చూడండి, ఇప్పుడు మ్యాక్సిమం హ్యాండ్స్లు అన్నీ కూడా ఉంటే అంచులు ఉంటాయి, లేదంటే పైపింగ్స్ ఉంటుంది కాబట్టి మనకి ఇంతే సరిపోతుంది, హాఫ్ ఇంచ్ ఖర్చు సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ బ్యాక్, దీని ఆపోజిట్ హ్యాండ్స్. అలాగే మనం ఇచ్చేది స్ట్రైట్ కటింగ్ ఇస్తాం. మీరు స్ట్రైట్ కావాలనుకుంటే ఇలా స్ట్రైట్ వేసుకోవడం, లేదు అనుకుంటే కనుక ఇలా క్రాస్ తిప్పుకోవాలి. ఓకేనా? ఇది ట్రయాంగిల్ చూడండి, ఇలా క్రాస్ వస్తుంది, ఇలా క్రాస్ తిప్పుకొని వేసుకోవాలి మీరు. అర్థమైంది కదా? అలాగే షేప్ బెల్ట్ ఎక్కడ వస్తుంది అంటే ఇక్కడ వస్తుంది. చూడండి, మొత్తం అన్ని పోట్లు వచ్చేసినాయా? స్ట్రైట్గా వేసుకోవాలనుకుంటే ఇలా వేసుకోవడం, లేదు మీరు క్రాస్ వాడతాను, మీరు క్రాస్ కటింగే వాడతానంటే ఇలా క్రాస్ తిప్పుకోవడం, అంతే దీంట్లో వేసుకునేది. చూడండి, నేను ఇక్కడ బ్యాక్ తీసాను, ఒక సైడు హ్యాండ్స్ పెట్టాను, ఒక సైడ్ ఏమో మధ్యలోనేమో ఫ్రంట్లో పెట్టాను, ఒక సైడు షేప్ పెట్టి పెట్టాను. సేమ్ ఇదే విధంగా తగ్గొట్టేసుకోవచ్చు. ఏదైనా సింపుల్ మాట, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎంత టైం పడుతుంది, ఈ పక్కన చాలా జాకెట్లు అయిపోతాయి. ఓకేనా? బ్యాక్ తీసేస్తున్నాను, ఇంకా బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ అయిపోతుంది చూడండి. చూడండి, హ్యాండ్స్ సేమ్ ఇలా పెట్టేసుకొని మీకు ఏదైనా జరిగిపోతుంది అనుకుంటే కనుక ఇలా స్కేలు లేకపోతే ఒక గుండు పిన్ పెట్టుకోవడం ఏదైనా చేయండి, అంతే సరిపోతుంది. మాకైతే ఇది అలవాటే, ఇలా క్లాత్ ఇలా వేసుకొని కట్ చేయడం మాకు అలవాటే. అదే మీరు మీకు కానీ అట్ట కానీ ఏదైనా పేపర్ కానీ ఇస్తే మార్కింగ్ వేసుకోండి ఖచ్చితంగా, డీస్ ముక్కతోటి మార్కింగ్ వేసుకుంటే కానీ కుదరదు. అదే ఈ క్లాత్ అవ్వడం వల్ల సేమ్ ఇలా తగ్గొట్టేసుకోవచ్చు మనం దీని మీద వేసుకొని. ఓకే చూడండి, సెంటర్ మార్క్ పెట్టుకోండి, సైడు హ్యాండ్స్ పొడవు దగ్గర మొత్తం అన్నీ కూడా నేను ఏ అయితే పెట్టానో అన్ని మార్కులు పెట్టుకోవాలి. ఎక్కడ కూడా ఎక్కువ తగ్గొట్టుకోకూడదు, సమానంగా దీంతో కూడా సమానంగా వచ్చేయాలి. ఓకే, హ్యాండ్ అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టేస్తేద్దాం. చూడండి, ఇదిగో షేప్ పట్టి ఇప్పుడు నేను కొంతమంది ఇలా తగ్గొట్టలేరు, అప్పుడు డ్రాయింగ్ వేసుకోవాలి. డ్రాయింగ్ వేసుకుంటే కనుక మీకు డ్రాయింగ్ కూడా వేసుకుంటే ఎలా తగ్గొట్టుకోవాలన్న చూపిస్తాను. కొంతమంది డైరెక్ట్ దాంతోపాటు అది ఎక్కడ కట్ చేస్తామన్న భయంతో కట్ చేయలేరు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇలా డ్రాయింగ్ వేసుకోండి. డ్రాయింగ్ వేసుకొని ఇక్కడ మార్కు, ఇక్కడ మార్కు, ఇక్కడ మార్కు పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు మనం డ్రాయింగ్ వేసిన ఈ సైడ్ తగ్గొట్టకూడదు, లోపల సైడ్ తగ్గొట్టాలి. అంటే మన ఒరిజినల్ మనం ఏదైతే తగ్గొడతామో దాంట్లో అసలు డ్రాయింగ్ ఉండకూడదు. ఎందుకంటే ఈ పాయింట్ తగ్గొట్టినా కానీ ఈ పాయింట్ ఈ పాయింట్ కలిపి పావించి ఎక్కువ అయిపోతుంది డ్రాయింగ్లో. డ్రాయింగ్ ఉండగా తగ్గొడతాం. అలా కాకుండా మనం ఎక్కడైతే డ్రాయింగ్ వేసామో లోపలికి అసలు డ్రాయింగ్ వెళ్ళదు. అందుకని ఈ డ్రాయింగ్ వదిలేసి తగ్గొట్టుకోవాలి, లోపల సైడ్ తగ్గొట్టుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను, ఓకేనా? నేను చూడండి ఎక్కడ డ్రాయింగ్ లోపలికే తగ్గొడతాను చూడండి, డ్రాయింగ్ బయటే ఉండిపోయింది, లోపలికి డ్రాయింగ్ రాలేదు. అలాగే ఈ పక్కన కూడా అంటే ఆ పాయింట్ కూడా ఎక్కువైనా అనిపిస్తుంది. అంటే నేనంటే సన్నంగా వేసాను, చాలామంది పెద్దది ఇలా వేస్తారు, పావించు ఎలాడిపోచ్చేలాగా డ్రాయింగ్ వేసుకుంటారు. ఈ పావించు ఎలాడిపోచ్చి ఈ డ్రాయింగ్లో తగ్గొట్టేసారంటే పావించు పావించు ఆపించి ఎక్స్ట్రా వచ్చేసి నాకు లూజ్ అయిపోయిందని మళ్ళీ టెన్షన్ పడతారు. నేను దాని గురించి చెప్తున్నాను. నేనంటే సన్నంగా వేసాను కాబట్టి ఒకవేళ గీతలు తగ్గొట్టిన ఇబ్బంది లేదు. కొంతమంది ఇంత లావుగా వేస్తారు అనమాట డ్రాయింగ్ వేసి తగ్గొట్టుకుంటారు. అని దానికోసమని నేను లోపల సైడే తగ్గొట్టాలని చెప్తున్నాను. డ్రాయింగ్ వేసిన వాళ్ళు ఇలా తగ్గొట్టుకోండి, డ్రాయింగ్ వేసి తగ్గొట్టుకుంటారు. లేదు నేను తగ్గొట్టేసుకోగలను అంటే క్లాత్ డైరెక్ట్ వేసి క్లాత్ తగ్గొట్టేసుకోవడం. చూడండి, ఇది ఫ్రంట్ వైపు అన్నాను కదా, మార్క్ ఫ్రంట్ వైపు, ఇదేమో ఖర్చులకి. ఓకే, ఇక్కడ షేప్ బెల్ట్ కూడా తగ్గొట్టేసాం. నెక్స్ట్ ఫ్రంట్లో క్రాస్ అన్నాను కదా, చూడండి మీకు క్రాస్ సాగుతుంది, క్రాస్ వైపు వేసుకోండి. అదే గుండు పిన్నులు ఎట్టి తగ్గొట్టుకోవాలనుకుంటే ఎలా చేయాలన్నా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా ఓపెన్ పెట్టుకోండి, ఇంకా కదిలిపోతున్నాము అనే భయపడలేదు. ఇంకా చూడండి ఎక్కడ కదలదు ఇంక. ఓకేనా, మీ ఇష్టం ఎలా తగ్గొట్టుకున్నా ఎటు కదలదు, మీరు ఎలా తిప్పేసుకున్నా కదలదు. చూడండి, చాలా సింపుల్ అన్నమాట. మన ప్యాటర్న్ తోటి తగ్గొట్టుకోవడం చాలా సింపుల్. చాలా దీన్ని మన వైపు తిప్పుకొని తగ్గొట్టుకోవచ్చు. ఓకే, అయిపోయింది అంతే. ఈ ఎక్కడ కాట్లు అక్కడ పెట్టేసుకోండి సరిపోతుంది. ఓకే, కాట్లు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పిన్నులు పీకేసుకొని, పిన్నులు పీకే ముందే ఒకసారి పని చేయాలి మీరు. నిన్న చెప్పాను కదా, హోల్స్ ఈ మార్కులు పెట్టుకోవాలంటే అట్టతో పెట్టుకోవాలంటే చాలా యాతన, కరెక్ట్గా రాదు కూడా. ఇది మనకి చాలా సింపుల్ క్లాతే కాబట్టి జస్ట్ నేను ఎక్కడైతే మార్క్ పెట్టానో జస్ట్ ఇలా గుచ్చితే మీకు రెండు పార్ట్లకి కూడా మార్క్ అయిపోతుంది. ఓకే, చాలా సింపుల్ అన్నమాట. ఇలాంటిది ఒకటి కంపల్సరీ టైలర్ కంపల్సరీ ఇటువంటిది బొంత సూది ఒకటి ఉండాలి ఇలాంటి మార్కులు పెట్టుకోవడం. హేలర్ వాడతారు, హేలర్ వాడచ్చు, అది ఒక పద్ధతి. మీకు అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్ పద్ధతి చెప్తున్నాను. చూడండి, ఇక్కడ మార్కులు పడినాయి, ఈ మార్కులు మీకు కనపడి ఉండవు. ఇప్పుడు మనం డ్రాయింగ్ వేసుకోవడం, ప్రతిదీ కూడా మార్క్ పెట్టేసుకోవాలి. ఓకే, శంకలో డ్రాయింగ్ వేయండి మార్క్. చూడండి ఇక్కడ ఉంటుంది మార్కు, ఇక్కడ ఉంది, మీకు అందులో వీడియోలో కనపడకపోవచ్చు. అంతే.
స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది మన ప్యాటర్న్స్ తీసుకొని ఎంత నీట్గా కట్ చేసుకోవచ్చు అన్నది. ఓకేనా? ఇప్పుడు కటింగ్ అయిపోయింది. ఓకే, బ్యాక్ పార్ట్ ఆల్రెడీ మనం మార్కులు పెట్టుకున్నాం, హోలీ పక్కన కూడా పడుతుంది కాబట్టి సింపుల్గా ఇలా పెట్టేసుకోవచ్చు. ఓకేనా? ఇది అంతే. ఫ్రంట్ పార్ట్లు ఆల్రెడీ ఇక్కడ హోల్స్ ఉంటాయి, ఈ ఓ సైడ్ హోల్స్ ఉంటాయి, డ్రాయింగ్ వేసుకున్నాం మనం. అలాగే రెండో సైడ్ కూడా హోల్స్ పడి ఉంటాయి కాబట్టి సింపుల్గా ఇంటూ మార్క్ పెట్టేసుకుంటే అయిపోయాయి. మనకి ఈ పక్కన కూడా డ్రాయింగ్ కావాలనుకుంటే ఈ పక్కన కూడా డ్రాయింగ్ వేసుకోవచ్చు, అంతే. ఓకే, మనది ఫ్రంట్కి బ్యాక్కి తేడా ఉంటుందండి కటింగు, గమ్మున ఎవరు కూడా కంగారు పడకండి. ఇవన్నీ డాట్స్ అన్నీ పట్టిన తర్వాత కరెక్ట్గా సమానంగా వస్తుందన్నమాట. ఇది సరిపోవాలంటే ఈ డాట్ పట్టాలి, ఇక్కడికి సరిపోవాలంటే ఈ డాట్ పట్టాలి. ఇవన్నీ డాట్స్ పట్టిన తర్వాత ఫ్రంట్ సమానంగా కూర్చుంటుంది. మీకు త్వరలో వీడియోస్ చేసి చూపిస్తాను నేను, అవి మన కటింగ్ వీడియో ఎలా కుట్టుకోవాలి ఏంటన్నది, అదే కుట్టుకుంటే ఎంత నీట్గా వస్తుంది ఎలా వస్తుంది అన్నది చూపిస్తాను. మీకు వీడియో పెట్టలేదు ఇంకానే. ఓకే, ఫ్రంట్ అయిపోయింది. అలాగే హ్యాండ్స్ మనం లోతుకి కూడా కాటు పెట్టుకున్నాం, ఖర్చులు ఎంత పడతాం అది కాటు పెట్టుకున్నాం. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర కూడా కాట్లు పెట్టుకున్నాం, సేమ్ అంతే. ఇది కూడా అంతే ఫ్రంట్లో. ఓకే, చూసారు కదా, ఓన్లీ లైనింగ్ తగ్గొట్టాను. ఇది ఓన్లీ శాంపుల్ పీస్లు అంతే, మీకు కటింగ్ చేయడం చూపించడం కోసం. ఇట్లా ఒరిజినల్ కట్ ఏం లేదు, ఒరిజినల్ తగ్గొట్టలేదు నేను, ఒరిజినల్ తగ్గొట్టలేదు, అందుకనే మీకు ఓన్లీ లైనింగ్ ఒకటి తగ్గొట్టి చూపిస్తున్నాను అంతే, జస్ట్ మీకు ఒక ఐడి కోసం. ఓకే, ఇది అయిపోయింది కదా. నేను నెక్స్ట్ ఓకే ఇప్పుడు ఏం చూద్దామంటే, నేను ఇచ్చింది సపోజ్ 14 ఇంచుల పొడవు ఉంది, మీకు 15 ఇంచులు కావాలి, దాని పొడవు ఎలా పెంచుకోవాలన్నది గమనం అర్థం అవ్వదు. అలాగే నేను ఇచ్చిన నెక్ డీపు 10 ఇంచెస్ దాకా ఉంటే దాన్ని 1 ఇంచు అది 1 ఇంచ్ పైకి పెట్టుకోవాలనుకుంటే ఎలా ఏం చేసుకోవాలన్నది నేను చూపిస్తాను చూడండి ఈసారి. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఆది blouse తీసుకోండి. బ్యాక్ నేను మన దగ్గర ప్యాటర్న్ తీసుకుంటారు కదా, ఆ బ్యాక్ తీసుకోండి ఫస్ట్. తీసుకొని ఇలా మీరు ఆల్రెడీ రెడీ పెట్టుకొని blouse పెట్టుకోండి. ఆల్రెడీ మీరు ఈ బ్యాక్ సెంటర్లో పెట్టి ఒకసారి కొలవండి. చూడండి, ఇది నేను ఏ సైజ్ అయితే కుట్టానో ఆ సైజ్ ఇది. పైన 3 పాయింట్లు, కింద 3 పాయింట్లు ఖర్చు పెట్టుకున్నాను. మీకు ఆల్రెడీ మీరు తీసుకున్న blouse ఇంకా పొడవు ఉంది, 1 ఇంచ్ పొడవు ఉంది అనుకుందాం. సపోజ్ 1 ఇంచ్ పొడవు పెరగాలి. ఇది నేను ఆల్రెడీ ఇదే ప్యాటర్న్ది నేను ఈ blouse కుట్టిన ప్యాటర్న్ అన్నమాట. ఇది కరెక్ట్గా సరిపోతుంది. అలా కాదు నాకు 1 ఇంచ్ పొడవు కావాలి, నాకు ఇది తక్కువ వచ్చింది అనుకున్నారు, అప్పుడు ఏం చేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది ఒకటి కొలుసుకోవాలి. అలాగే నెక్ మీకు పైకి ఉందా కిందకు ఉందా అన్నది తెలియాలంటే కనుక ఇది కొలుచుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది ఆల్రెడీ చాలా పైకి ఉంది. మీరు కిందకి పెట్టుకోవాలనుకుంటే కనుక ఏం చేయాలంటే మొత్తం అదంతా కట్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా డ్రాయింగ్ వేసుకోవాలి. మీకు చూపిస్తాను ఇప్పుడు అది కూడా. కిందకైతే ఎలా కట్ చేసుకోవాలి, పైకి అయితే ఎలా కట్ చేసుకోవాలన్నది మీకు చూపిస్తాను కట్ చేసి. మీరు ఫస్ట్ ఏం చేయాలంటే నెక్ పొడవు, నడుము పొడవు కావాలనుకుంటున్నారు, దానికోసమే ఏం చేయాలన్నది నేను చెప్తాను. చూడండి, ఎడ్జ్ సమానంగా పెట్టేసుకోండి. ఈ ఎడ్జ్ కరెక్ట్గా సమానంగా పెట్టుకొని చూడండి, ఇక్కడ కలిసింది ఇక్కడ కలిసింది సమానంగానే ఉంది. మీరు ఏం చేయాలని ఫస్ట్ నడుము పొడవు పెంచాలనుకుంటున్నారు కదా, 1 ఇంచ్ మీకు ఎక్స్ట్రా కావాలి. చూడండి, ముందు ఇది కట్ చేసేయండి. కట్ చేసి ఇప్పుడు మీరైతే ఏదైతే 1 ఇంచ్ కావాలనుకుంటున్నారో ఆ 1 ఇంచు పైకి పెట్టుకోండి. చూడండి, కరెక్ట్గా 1 ఇంచు, ఇక్కడ కూడా 1 ఇంచ్ వచ్చేస్తుంది. మీరు ఆల్రెడీ ఎడ్జ్ లెవెల్ చేస్తారు కాబట్టి 1 ఇంచు 1 ఇంచు కరెక్ట్గా పొడవు వచ్చేస్తుంది. అంతే, మీరు కింద ఒకటే పెంచుకోవాలి, పైన ఏం చేయకూడదు. ఓకేనా? ఈ 1 ఇంచు పెంచేసారు కాబట్టి ఇప్పుడు మీరు సమానంగా తీసుకోవడమే. క్వార్టర్ పెట్టుకోండి. ఓకే, అలాగే ఈ డాట్ కూడా మార్క్ పెట్టుకోండి. జస్ట్ మీకు పొడవు అవుతుంది, ఒక పావు ఇంచు కిందకి పెట్టుకోండి మార్కు. ఓకే, ఇలా మార్క్ పెట్టేసుకోండి. మీకు ఇక్కడ ఎలా కొలవాలన్నా, ఎలా డాట్ పెట్టుకోవాలన్నది మీకు అర్థం అవ్వకపోతే ఇది ఎంత వచ్చిందో కొలుసుకోండి. ఇంచు పావు వచ్చింది, గుర్తుపెట్టుకోండి, ఇంచు పావు వచ్చింది. ఇక్కడ మనం ఒక పావు ఇంచు కింద దింపాం, డాట్ మార్క్కి బాగా పొడవైపోతుంది కాబట్టి ఒక పావు ఇంచు దింపాం, కరెక్ట్గా 5 ఇంచులు పెట్టుకున్నాం. ఇది ఎంత వచ్చిందో కొలుచుకున్నారు కాబట్టి ఇంచు పావు వచ్చింది. దీన్ని ఏం చేయాలన్నా చెప్తాను. ఫస్ట్ దీన్ని బయటికి తీసేయండి. మనం ఆల్రెడీ ఇక్కడ మార్క్ పెట్టుకున్నాం కదా, దీన్ని ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ సమానంగా కూర్చోవాలి. ఈ డాట్కి ఇక్కడికి సమానంగా కూర్చోబెట్టుకొని ఒక ఇలాగ ఒకసారి కేర్ అండి గట్టిగా. మనకి ఎంత కావాలి, ఇంచు పావు కావాలి అంటే ఇక్కడ డబల్ని హాఫ్ ఇంచు మీద ఒక పాయింట్ మార్క్ పెట్టుకొని నీట్గా, అంతే. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు డ్రాయింగ్ వేసుకోండి, కరెక్ట్గా వచ్చేది. లేదు ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచిన తర్వాత దీని తిన్నగా ఘాటెట్టేసుకుంటే ఇంచున్నర అయిపోతుంది డాట్, అప్పుడు పెద్దది అయిపోతుంది డాటు, అప్పుడు తేడా వస్తుంది. దానికోసమని మార్క్ పెట్టుకున్నాను. ఓకే, ఇప్పుడు బ్యాక్ అయిపోయింది కటింగు. మీకు నెక్ ఎలా కట్ చేయాలని చూపిస్తాను. మీరు ఆర్జాక్ తీసుకున్నారు, మీరు ఆ జాకెట్ తీసుకొని ఇలాగ పైన ఒక 3 గీతలు వదిలేయండి. ఇలా పెట్టుకొని డ్రాయింగ్ వేసుకోండి. వేసుకుంటే ఎంత వచ్చింది, ఇక్కడికి వచ్చింది కదా. ఇక్కడ నుంచి మీకు నెక్ డీప్ కావాలి. అప్పుడు ఏం చేయాలంటే మీరు దీన్ని సెంటర్ చేసుకొని కరెక్ట్గా సెంటర్ని పట్టుకోండి. కరెక్ట్గా దీన్ని మేంచి మీకు కరెక్ట్గా మీ నడుము డీప్ పైనుంచి డీప్ వస్తుంది. ఇక్కడ మట్టి మీకు ఆల్రెడీ మీరు నడుము పొడవు పెంచాలనుకుంటున్నారు కాబట్టి అది పెరుగుతుంది. ఇక్కడ కరెక్ట్గా పెట్టుకొని ఒక పావు ఇంచు పైకి పెట్టుకోండి మార్కు పెట్టుకొని ఇక్కడ ఎంత వచ్చింది, పావు తక్కువ 3 ఇంచులు వచ్చింది కాబట్టి ఇక్కడ 3.25 పెట్టుకొని మీరు బ్రాడ్గా వాడేవాళ్ళు ఒక హాఫ్ ఇంచు పెంచుకొని కామన్గా టైలింగ్ చేసిన వాళ్ళు ఈ స్కేల్ కంపల్సరీ వాడతారు కదా, అంతే. స్కేల్ పెట్టి ఇలా గీసుకోండి. ఓకే, ఇది ఎప్పుడు చూడండి, నేను తీసిన దాని మీద కిందకు వచ్చింది నెక్. చూసారా ఎంత కింద దిగిందో, ఇలా దించుకోవచ్చు. లేదు నేను తీసిన దాని మీద పైకి కావాలి సపోజ్ అనుకుందాం, మీరు నెక్ పెట్టుకో ఇక్కడ నుంచి మార్క్ పెట్టుకుంటే మీ సెంటర్ నుంచి మార్క్ పెట్టుకుంటే అయిపోయింది పైకి వచ్చేస్తుంది, నాకు కిందకి అయిపోయింది అనుకుంటే అలా పెట్టుకొని మార్కు అలా వేసుకొని ఇదే డ్రాయింగ్ ఇలా స్ట్రైట్గా వేసుకొని ఈ స్కేల్ మీ దగ్గర అందరి దగ్గర ఉంటుంది కాబట్టి ఈ స్కేల్ తోటి ఓ డ్రాయింగ్ వేసుకోండి. పైకి కావాలితే పైకి, కింద కావాలితే కిందకి. అలా అని ఇంతవరకు ఇంత పైకి ఎడితే కనుక మీరు ఖచ్చితంగా ఇక్కడ లూజ్ పెంచవలసి వస్తుంది, ఒక హాఫ్ ఇంచ్ లూజ్ పెంచుకోవాల్సి వస్తుంది. ఇంతంత పైకి వాటర్ కాబట్టి డీప్ అంటే 7 ఇంచెస్ 8 ఇంచెస్ అలా వాడతారు. ఇది ఇలా ఎడితే 8 ఇంచెస్ వస్తుంది. ఇలా కావాలితే ఇలా పైకి పెంచుకోవచ్చు, లేదంటే ఇలా కింద దించుకోవచ్చు. మీరు ఇందులోనే లేదంటే ఏదైనా నెక్ షేపు ఇలా షేప్ పెట్టుకోవచ్చు. మీరు ఏదైనా కట్ చేసుకోవచ్చు. కాదు ముందు కట్ చేసినప్పుడు ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోండి సరిపోతుంది. ఓకేనా, మీకు ఈ బ్యాక్ అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ నడుము 1 ఇంచ్ పెంచాం. అలాగే ఇప్పుడు హ్యాండ్ పొడవు పెంచాలి, ఎలా పెంచాలో చూద్దాం. ఓకేనా, బ్యాక్ నేను హ్యాండ్స్ పొడవు తక్కువ పెట్టి పంపించాను మీకు. మీకు ఇంకో 1 ఇంచు 2 ఇంచెస్ పెరగాలి. ఇప్పుడు హ్యాండ్ ఎలా పెంచాలని చూద్దాం. మనం అనుకున్నాం కదా ఆల్రెడీ స్టార్టింగ్ చేసినప్పుడు ఇక్కడ బ్యాక్ తీసుకోవాలి, ఇక్కడ హ్యాండ్ తీసుకోవాలి. ఈ ఫోల్డింగ్ నోము మన వైపు వేసుకో, ఆపోజిట్ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, రెండు నోము కోరాలు ఆపోజిట్లో ఉండాలనుకున్నాం కదా, దాన్ని ఇలా తిప్పుకోండి మన వైపు తిప్పుకొని. ఇప్పుడు మీకు పొడవు నేను పంపింది ఎంత వచ్చింది, 6.5 వచ్చింది. 6.5 అంటే మీకు రెడీ ఎంత వస్తుంది అంటే 5.5 వస్తుంది. ఖర్చులన్నీ పోను 5.5 వస్తుంది. మీకు 5.5 కాదు 7 ఇంచులు కావాలనుకున్నారు. 7 అంటే ఎంత కావాలి, ఖర్చులతోటి 8 ఇంచులు కావాలి. 8 ఇంచులు కావాలనుకున్నప్పుడు చూడండి ఇలా ఒకసారి తీసేసి 8 ఇంచులకి ఇక్కడ కూర సమానంగా ఉందో లేదో చూసుకోండి ఫస్ట్. సమానంగా లేకపోతే కరెక్ట్గా సమానంగా చేసుకోండి. సమానం చేసుకొని 8 ఇంచులకు ఒక మార్క్ పెట్టుకోండి. మీరు రెడీ ఎంత కావాలనుకుంటున్నారు, 7 ఇంచులు కాబట్టి 8 ఇంచులకు ఒక మార్క్ పెట్టుకోండి సెంటర్న. ఆ సెంటర్ మార్క్ పెట్టుకున్న తర్వాత చూడండి ఆ మార్క్కి అక్కడ పెట్టేసుకోండి. సెంటర్ ఇది ఎంత వచ్చిందో కొలుచుకోండి. ఇంచున్నర వచ్చింది. ఇక్కడ ఇంచున్నర రావాలి, కొంచెం ఏమైనా తక్కువ వస్తే అలా జరుపుకోండి. ఇక్కడ ఇంచున్నర రావాలి. ఆల్రెడీ మీరు సమానం చేసుకున్నారు కదా, ఈ 3 చోట్ల కూడా ఇంచున్నర రావాలి, బ్యాలెన్స్ కరెక్ట్గా సరిపోవాలి. అర్థమైంది అనుకుంటున్నాను మీకు. తర్వాత చూడండి ఇక్కడ నేను స్కేల్ పెట్టి దీంతో సమానంగా స్కేల్ పెడితే సమానంగా వచ్చేస్తుంది.
ఓకే, అంతే, సింపుల్ కట్ చేసుకోవడం. మీకు పొడవు తక్కువైంది, ఒక ఇంచున్నర తక్కువైంది, నేను 5.5 పంపాను, మీకు 7 తక్కువైంది, అదే ఇంచున్నర కింద పెంచేసుకొని కట్ చేసుకోవడం. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ ఎలా పెంచుకోవాలో అర్థమైంది కదా. మీరు ఇది కదిలిపోతుంది అనుకుంటే కనుక, మీకు అలవాటు లేకపోతే ఖచ్చితంగా కదిలిపోద్ది. 2 గుండు పిన్నులు ఇందాక పెట్టి చూపించాను కదా, సేమ్ అలా పిన్నులు పెట్టేసుకోండి, సరిపోతుంది. వీడియో మట్టుకు ఎక్కడ స్క్రిప్ట్ చేయకండి, మీరు కరెక్ట్గా చూస్తే మీకు అర్థమవుద్ది. ఓకే, దీన్ని అలా పక్కన పెట్టేసుకొని అన్ని కోటలు పెట్టుకున్నాం. రెండింటికి కలిపి ఒక హాఫ్ ఇంచ్ కోట పెట్టుకోండి. హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది. ఓకే, నెక్స్ట్ ఫ్రంట్ మనం బ్యాక్ ఎంత పెంచాం, హాఫ్ ఇంచ్ పెంచాం కదా, బ్యాక్ 1 ఇంచ్ పెంచాం, సారీ బ్యాక్ 1 ఇంచ్ పెంచాం. ఇప్పుడు మనం ఫ్రంట్లో ఎలా పెంచుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ తేడా వచ్చేస్తుంది కదా, ఇక్కడ ఎంత తేడా వస్తుంది, దాని గురించి మనం ఫ్రంట్ ఎలా పెంచుకోవాలన్నా చూద్దాం. ఒకసారి ఇలా పెట్టేసుకోండి క్రాస్, కొంచెం పైన గ్యాప్ ఉంచుకోండి, ఎందుకంటే పైకి పెంచుకోవాల్సి వస్తుంది. మీకు ఎలా పెంచుతానో చూడండి. ఓకే, ఫస్ట్ ఇక్కడ కట్ చేయండి. ఓకేనా, మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి ఫ్రంట్కి, కరెక్ట్గా హాఫ్ ఇంచ్. చూడండి, నేను ఆల్రెడీ షేప్ తీసాను, అదే షేప్లో హాఫ్ ఇంచ్ పెరుగుతుందా లేదా చెక్ చేసుకుంటున్నాను. చూడండి, కరెక్ట్గా half inch, half inch, half inch, half inch పెంచాం కదా. ఇప్పుడు దీన్ని ఇక్కడ ఎప్పుడు కూడా పొడవు ఎప్పుడు పెంచాలనుకున్నా పైన పెంచకూడదు, మనం కిందే పెంచుకోవాలి. చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచే పెంచాను, మీరు ఆల్రెడీ నేను బ్యాక్లో 1 ఇంచ్ పెంచాను, ఫ్రంట్కి మటుకు హాఫ్ ఇంచే పెంచాను. మీకు ఏంటన్నది మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. అంటే ఇంకా హాఫ్ ఇంచ్ ఉంది కదా, హాఫ్ ఇంచ్ ఎక్కడ పెంచుకోవాలని మీకు చూపిస్తాను. చాలా సింపుల్ అనమాట. ఈ దీంతో ప్యాటర్న్స్ తోటి చాలా 5-5 నిమిషాలు కట్ చేసుకోవడం, మీకు ఎటువంటి డౌట్స్ ఉండదు. ఎందుకంటే మీరు కట్ చేసుకొని కుట్టుకుంటే ఇది కుదురుతుందా లేదా అన్న ఒక టెన్షన్ ఉంటుంది. ఇదైతే అలా ఉండదు, ఖచ్చితంగా మీరు కొలతలు కరెక్ట్గా చూసుకొని కరెక్ట్గా చేసుకో. ఇది చూడండి, ఇక్కడ కరెక్ట్గా పట్టుకొని డాట్, ఇక్కడ కరెక్ట్గా పట్టుకొని కాట్. ఓకే, దీనికి సేమ్ అంతే, ఇక్కడ హోల్స్ పెట్టుకోవడమే. ఇక్కడ మనం ఆల్రెడీ హాఫ్ ఇంచ్ పెరిగింది కదా, దానికోసం ఏం చేస్తారంటే ఒక పావు ఇంచు దించండి ఇక్కడికి, అర్థమైందా? ఇక్కడ హాఫ్ ఇంచ్ పెరిగితే కనుక ఇక్కడ ఒక పావు ఇంచు ఈ మార్క్ వచ్చి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా, ఇక్కడ పాయింట్ ఉంటుంది కదా ట్రయాంగిల్ది, అక్కడ పాయింట్ దగ్గర నుంచి ఒక పావు ఇంచు దించుకుంటే సరిపోతుంది. ఈ రెండు మార్చక్కల, మళ్ళీ ఒక డాట్ పాయింట్ ఒకటే దించండి, పెద్ద డాట్ పాయింట్. ఓకే, ఇప్పుడు మార్కులు వేసుకోండి, కరెక్ట్గా హోల్స్ దగ్గర నుంచి మార్కులు వేసుకోండి.
ఓకే, సైడ్ ఖర్చు కూడా మార్క్ పెట్టుకోండి. ఓకే, ఫ్రంట్ కూడా అయిపోయింది. రెండు పక్కలు కూడా మీకు మార్కులు పెట్టేసుకోండి, ఎందుకంటే హోల్స్ సింపుల్గా హోల్స్ ఉంటాయి అట్లా ఏమి. ఓకేనా, ఈ ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టి పెంచాలి. ఇంకో మనం హాఫ్ ఇంచ్ ఇంకొక బ్యాక్లో 1 ఇంచ్ పెంచాం కాబట్టి ఫ్రంట్ కూడా 1 ఇంచ్ పెరగాలి కదా, లేకపోతే బ్యాలెన్స్ కూర్చోదు. అందుకని ఏం చేయాలంటే మనం ఇప్పుడు షేప్ పట్టీలో ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి. చూడండి, ఇది కూడా పైన పెంచకూడదు, కిందే పెంచుకోవాలి. ఓకే, అక్కడ బ్యాక్లో 1 ఇంచ్ పెంచాం, ఈ ఫ్రంట్లోకి వచ్చేటప్పటికి క్రాస్ కటింగ్లో ఒక హాఫ్ ఇంచ్ పెంచాం, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచుతున్నాం. చూసుకోండి, నేను కొలత తీసి చూపిస్తున్నాను, హాఫ్ ఇంచ్. ఓకేనా, హాఫ్ ఇంచ్ పెరిగింది, కరెక్ట్గా చూసుకోండి. ఇలాగే సేమ్ ఇదే విధంగా మీరు కట్ చేసుకోవడమే. ఓకేనా, ఇక్కడ మార్కులు పెట్టుకోవడం. ఇది ఐడియా ఉంది కదా, ఫ్రంట్ కానీ అర్థం. ఓకే, అంతే. ఇప్పుడు చూపిస్తాను మీకు, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బ్యాక్ పొడవు 1 ఇంచ్ పెంచాం కింద సైడు. ఓకేనా, అలాగే పావు ఇంచేమో డాట్కి కిందకి పెట్టుకున్న మార్కు. ఓకే, నెక్ మనం ఇచ్చిన దానికన్నా పైకి తీసుకోవాలంటే ఏం చేయాలి, మనకి ఇచ్చిన దానికన్నా తక్కువ కిందకి కావాలనుకుంటే ఏం చేయాలి, ఇదంతా క్లియర్గా చెప్పాం కదా, ఇది కూడా అర్థమై ఉంది అనుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్, నేను ఇచ్చిన హ్యాండ్స్ పొడవు తక్కువైంది మీకు, ఎంతైతే అంత మీకు ఎంత పొడవు కావాలో దాని మీద 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చులు పెట్టుకొని మొత్తం ఖర్చులు కలిపితే మనకి 8 అయింది. 8 ఇంచ్తో ఇక్కడ మార్క్ పెట్టుకున్నాం. ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకొని గ్యాప్ అంతా కంటిన్యూగా ఒకే గ్యాప్ పెట్టుకున్నాం, హ్యాండ్స్ తగ్గొట్టుకున్నాం. సేమ్ ఇంతే. ఈ హ్యాండ్ లూజ్ అంటారా, మీరు ఆది బ్లౌజ్తో కుట్టుకుంటారు కదా, అప్పుడు హ్యాండ్ లూజ్ డబుల్ ఫోల్డ్ చేసి ఎంత వస్తే అంత పట్టుకోవచ్చు. ఇది ఓకే. నెక్స్ట్ ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ ఇది ఓకే. మనం బ్యాక్లో 1 ఇంచ్ పెంచుకున్నాం కాబట్టి ఫ్రంట్లో హాఫ్ ఇంచ్ పెంచాం, ఒక డాట్ కోమో ఒక పావు ఇంచ్ కిందకి పెట్టుకున్నాం మార్కు. ఇది అయిపోయింది కటింగ్, అన్ని మార్కులు వేసుకున్నాం, అయిపోయింది. అలాగే షేప్ పట్టి ఫ్రంట్లో హాఫ్ ఇంచ్ పెంచుకున్నాం, షేప్ పట్టీలో ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెంచుకున్నాం, ఇలా అంత సరిపోయింది. ఓకే, మీకు ఇంతవరకు చాలా క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను నేను. మీరు 80% ఇక్కడ క్లారిటీ వచ్చేస్తే నెక్స్ట్ వీడియోలో బోట్ నెక్ ఎలా కట్ చేసుకోవాలి, హై నెక్ ఎలా కట్ చేసుకోవాలి అన్నది మీకు ఇంకా వీడియోస్ తీసి పెడతాను. ప్రజెంట్ ఈ వీడియోస్ అయితే ఇంతవరకు కొంచెం చాలా మటు క్లారిటీ ఇచ్చే ఉంటాను నేను. ఓకేనండి, నేను నెక్స్ట్ మన దగ్గర ప్యాటర్న్స్ తీసుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా కాల్ చేసి అడగొచ్చు, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.